అలాంటి నాలుగో వ్యక్తి రాహుల్ గాంధీ తర్వాత 5th place లో చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. పార్టీ లేకుండా చేద్దామని ట్రై చేయడం, ఆయన్ని అనగదొక్కడానికి ట్రై చేయడం, 5th place లో మోస్ట్ పవర్ఫుల్ పొలిటీషియన్ గా ఇండియా టుడే ప్రకటించింది. ఇండియాలోనే మొత్తం అందరి ముఖ్యమంత్రుల్లో మొదటి స్థానంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. దేశంలోనే నేను నెంబర్ 1 సీఎం అనిపించుకుంటాను. ఒక 30 సంవత్సరాల వరకు నేనే సీఎంగా ఉంటాను. అసలు బెస్ట్ సీఎం ఎవర్రా అని దేశంలో అంటే నా పేరు ఎవరైనా చెప్పాలి. కట్ చేస్తే 151 11 అయింది. ఇలాంటి ఒక కంబ్యాక్ కానీ, ఇలాంటి ఒక ఎదుగుదల కానీ ఒక హాలీవుడ్ సినిమా పొలిటికల్ ఫిల్మ్స్ లో మాత్రమే మనం చూడగలుగుతాం. దాన్ని చంద్రబాబు నాయుడు గారు నిజం చేశారు అని చెప్పి ఇండియా టుడే అభివర్ణించింది. అందరికీ నమస్తే అండి, welcome to JP writings. India Today అది చాలా సంవత్సరాల నుంచి ఇండియాలో ఒక టాప్ న్యూస్ మీడియా, మ్యాగజైన్ కానీ ఛానల్ కానీ వాళ్ళకి చాలా క్రెడిబిలిటీ ఉంది. వాళ్ళు చేసే సర్వేస్ కానీ, వాళ్ళు ఇచ్చే అనాలిసిస్లు కానీ. అలాంటి ఇండియా టుడే ఇప్పుడు ఇండియాలో టాప్ 10 పొలిటీషియన్స్ ని ప్రకటించింది. దాంట్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు టాప్ 5లో ఉన్నారు. టాప్ 1లో మోడీ గారు ఉన్నారు, ఆయన మోస్ట్ పవర్ఫుల్ పొలిటీషియన్ గా. సెకండ్ ప్లేస్ లో అమిత్ షా గారు ఉన్నారు. థర్డ్ ప్లేస్ లో మోహన్ భగవత్ అనుకుంటా, ఆర్ఎస్ఎస్ చీఫ్. అంటే ఆయన డైరెక్ట్ పొలిటికల్ లీడర్ అయితే కాదు, ఆయన ఏదో పార్టీ తరఫున వర్క్ చేయరు, పదవులు అవన్నీ ఏమి ఉండవు. ఆయన కూడా మోస్ట్ పవర్ఫుల్ పొలిటీషియన్ గా ఆయన థర్డ్ ప్లేస్ లో ఉన్నారు. ఇంకా నెక్స్ట్ రాహుల్ గాంధీ. ఇంతకుముందు 2024 ఎలక్షన్ల ముందు కానీ, అంతకుముందు కానీ, ఆయన పాదయాత్రకు ముందు కానీ ఆయనకి అంత గ్రాఫ్ లేదు, ఆయనకి అంత సీన్ లేదు అని చాలా మంది అనుకున్నారు. కానీ అనూహ్యంగా 2024 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చాలా ముందుకు తీసుకొచ్చారు, చాలా సీట్లు పెంచారు. తర్వాత కొన్ని రాష్ట్రాల్లో గెలవడానికి కారణం అయ్యారు. ఆయన క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ఆయన ఇప్పుడు ఒక మెచ్యూర్డ్ పొలిటీషియన్ గా, ఒక మంచి వాగ్దాటి కలిగిన నాయకుడిగా ఇప్పుడు అందరి మన్ననలు పొందుతున్నారు. ఎప్పటికైనా కానీ ఆయన మోడీ గారి తర్వాత ప్రధానమంత్రి రేసులో ఆయనే ఉంటారు కాంగ్రెస్ పార్టీ తరఫున భవిష్యత్తులో భారతదేశానికి. అలాంటి నాలుగో వ్యక్తి రాహుల్ గాంధీ తర్వాత 5th place లో చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత అఖిలేష్ యాదవ్ అని, స్టాలిన్ కానీ తమిళనాడు సీఎం, ఇలా వీళ్ళందరూ కూడా నెక్స్ట్ 5 ప్లేసెస్ లో వాళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మొత్తం దేశంలో టాప్ 5లో ఆయన ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే 2024 ఎన్నికల ముందు వరకు కూడా పరిస్థితి ఏంటనేది మనకు తెలుసు. ఆయన్ని జైలుకి కూడా పంపించడం, 53 రోజులు అనుకుంటా జైల్లో నిర్బంధించడం, ఆయన మీద కేసులు పెట్టడం, పార్టీ లేకుండా చేద్దామని ట్రై చేయడం, ఆయన్ని అనగదొక్కడానికి ట్రై చేయడం, ఇలాంటివన్నీ కూడా తట్టుకుని నిలబడి ఆయన కానీ, ఆయన పార్టీ కానీ, ఆయన నాయకులు కానీ అంతటి ఘన విజయంతో మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయ్యి, ముఖ్యమంత్రి అవ్వడమే కాకుండా కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం మనుగడలో ఆయనదే కీలక పాత్ర. ఎందుకంటే కేంద్రంలో మోడీ గారికి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజారిటీ రాలేదు, మ్యాజిక్ ఫిగర్ రాలేదు. కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం 5 సంవత్సరాలు నిలబడాలంటే టీడీపీ ఎంపీలు, జనసేన ఎంపీలు, నితీష్ కుమార్ జేడీయూ పార్టీ అనుకుంటా, ఆ పార్టీ ఎంపీలు ఖచ్చితంగా వీళ్ళ సపోర్ట్ అవసరం. ఈ 5 సంవత్సరాలు కూడా వీళ్ళ సపోర్ట్తోనే కేంద్రంలో మోడీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉంటారు, బీజేపీ దేశాన్ని పరిపాలిస్తారు. సో ఆ రకంగా కూడా most powerful person Chandrababu Naidu గారు అయ్యారు. ఎందుకంటే ఇప్పుడు భారతదేశంలోనే కేంద్రాన్ని కూడా శాసించి కేంద్రంలో ప్రభుత్వం నిలబడడానికి భారతదేశం మోడీ గారి ద్వారా పరిపాలించబడడానికి ప్రత్యేక కారణాల్లో చంద్రబాబు నాయుడు కూడా ఉన్నారు. సో అందువల్ల కూడా ఆయన మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ అయ్యారు. అంతేకాకుండా ఇప్పుడు కేంద్రం నుంచి ఆయన నిధులు తేవడంలో కానీ, రాష్ట్రానికి తెస్తున్న పరిశ్రమలు కానీ, ఇక్కడ పరిపాలన కానీ, మొన్న ఫర్ ఎగ్జాంపుల్ అమరావతిలో డ్రోన్ షో కానీ, ఆయన విజన్ కానీ, ఇవన్నీ కూడా పరిశీలించి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన్ని టాప్ 5 5th ప్లేస్లో మోస్ట్ పవర్ఫుల్ పొలిటీషియన్గా ఇండియా టుడే ప్రకటించింది. అయితే ఈ టాప్ 10లో ఆయన 5th ప్లేస్లో ఉన్నారు. కానీ సీఎంస్లో మాత్రం ఆయన టాప్ 1లో ఉన్నారు. ముఖ్యమంత్రుల్లో ఇండియాలోనే మొత్తం అందరి ముఖ్యమంత్రుల్లో మొదటి స్థానంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇదేదో ఐప్యాక్ సర్వేనో, లేకపోతే ఎవరో డబ్బులు ఇచ్చి చేపించిన సర్వేనో, లేకపోతే ఎవరో డబ్బులు ఇచ్చి ప్రకటించిన ప్లేస్లో ఇవి కాదు కదా. ఇండియా టుడేకి ఉన్న క్రెడిబిలిటీ అందరికీ తెలుసు. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఇప్పటికీ కూడా మనం ఆ స్పీచ్ కావాలంటే చూడొచ్చు దాన్ని. దేశంలోనే నేను నెంబర్ 1 సీఎం అనిపించుకుంటాను, ఒక 30 సంవత్సరాల వరకు నేనే సీఎంగా ఉంటాను, అసలు బెస్ట్ సీఎం ఎవర్రా అని దేశంలో అంటే నా పేరు ఎవరైనా చెప్పాలి అని ప్రమాణ స్వీకారం రోజే ఆయన ఇలాంటి ప్రగల్భాలన్నీ పలికాడు. కట్ చేస్తే 151 11 అయింది. 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని నాశనం చేసేసి, అతలాకుతలం చేసేసి, బీభత్సం చేసేసారు. టాప్ 10 కాదు కదా, మన రాష్ట్రాలు ఎన్ని ఉంటాయో దాంట్లో లాస్ట్ ప్లేస్లో ఆయన పెట్టాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే అంతకంటే ఇంకా మరి దిగజారిపోయే ప్లేసింగ్ ఉండదు కాబట్టి. అందువల్ల వాళ్ళు కొంచెం తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మన రాష్ట్రం ఇది, మనం ఇన్స్పైర్ అవ్వాలి కదా, ఎవరు మంచి ఎవరు చెడు అని మనం తెలుసుకోవాలి కదా. టూకే జస్ట్ ఇండియా టుడే వాళ్ళు ఆయన గురించి ఏమని ఇచ్చారు అనేది నేను జస్ట్ చదువుతాను. TDP supremo Chandrababu Naidu scripted a remarkable comeback in the AP elections as he took TDP from ashes to sheer glory in alliance with BJP and JSP. Today, he stands as the most powerful CM in all of India, according to leading national media giant India Today. ఇంకా ఏమంటున్నారంటే, according to the latest report from India Today with regard to the most powerful politicians in India, Chandrababu stands as the most powerful CM in India and is the fifth most powerful person in the country. Chandrababu topped the list of the most powerful CMs and understandably so. As for the most powerful people in general in the country, CM Babu is next only to Modi, Mohan Bhagwat, Amit Shah and Rahul Gandhi. India Today described Chandrababu Naidu's remarkable rise to power as a return of the phoenix as he went from near political obscurity with a stint in prison to the most pivotal figure in Indian politics. Today, Naidu stands as the senior most CM of India, and it is only natural that he has unquestioned power in his backing. This is the kind of historic comeback that we usually only see in Hollywood political thrillers, but Chandrababu Naidu has made it happen in reality now. ఇది చంద్రబాబు నాయుడు గురించి చెప్పిందండి. ఇలాంటి ఒక కంబ్యాక్ కానీ, ఇలాంటి ఒక ఎదుగుదల కానీ ఒక హాలీవుడ్ సినిమా పొలిటికల్ ఫిల్మ్స్ లో మాత్రమే మనం చూడగలుగుతాం. దాన్ని చంద్రబాబు నాయుడు గారు నిజం చేశారు అని చెప్పి ఇండియా టుడే అభివర్ణించింది. సో పార్టీలకు అతీతంగా పిచ్చిగా జనాలు ఫాలో అవ్వడం, ప్రేమించడం, వాటికి అతీతంగా వాటిని పక్కన పెడితే ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, తెలుగు రాష్ట్ర ప్రజలుగా ప్రతి వాళ్ళు కూడా దీన్ని గర్వంగా ఫీల్ అవ్వాల్సిన విషయం ఇది. సో చంద్రబాబు నాయుడు గారు అప్పటికి నెంబర్ 1, ఎప్పుడు ఆయన అడ్వాన్స్ గానే ఉంటారు కాబట్టి ఆయన ఎప్పుడు నెంబర్ 1 గానే ఉంటారు. ఆయన పరిపాలించే రాష్ట్రాన్ని కూడా ఎప్పుడు నెంబర్ 1 గానే ఉంచుతారని చెప్పి నా నమ్మకం. ఉంటాను, బాయ్.